ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం, పదిహేడవ అధ్యాయం, సత్సంగ మహిమ. రచన శ్రీ కెసి మాలకొండ్రాయుడు. అజ్ఞానం వల్లనైతేనేమి, సోమరితనం వల్లనైతేనేమి విలువైన కాలాన్ని వ్యర్థంగా గడిపి తీరా పరీక్షలు దగ్గర పడేసరికి ఏకాగ్రత కుదరక పరీక్ష జ్వరంతో కంగారు పడడం విద్యార్థి దశలో చాలామంది విద్యార్థులకు సహజాతి సహజమైన లక్షణం. అటువంటి వారిలో ఒకరు శ్రీ మాలకొండ్రాయుడు గారు. వీరి పూర్వపుణ్యఫలంగా మాస్టర్ గారి సాంగత్యం లభించి వారి సత్సంగాలకు హాజరై తద్వారా ప్రశాంతత, ఏకాగ్రత ఏర్పడి కృతార్థులై జీవితంలో స్థిరపడగలిగిన మాస్టర్ గారి ఔన్నత్యాన్ని మాత్రం గుర్తించలేకపోయిన తమ అజ్ఞానానికి చింతిస్తూ తమ అనుభవాన్ని మనకు అందిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో నేను పీయూసీ చదువుటకు విద్యానగర్ వెళ్ళడం జరిగింది. అక్కడ శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ గారు ఇంగ్లీష్ లెక్చరర్గా ఉండడం వలన వారితో పరిచయం ఏర్పడింది. మేము కొత్తగా కాలేజీలో చేరడం వల్ల మా సీనియర్ విద్యార్థులు మాస్టర్ గారు ఐఏఎస్ పాస్ అయ్యి కలెక్టర్ ఉద్యోగానికి వెళ్ళక లెక్చరర్గా వచ్చారు అని చెప్పుచుండిరి. మాస్టర్ గారిని చూడగానే ఆయన కళ్ళలోని తేజస్సు, ముఖవర్చస్సు చూపరులను ఆకట్టుకునేవి. ఆ రోజుల్లోనే చాలామంది సందేహాలకు సమాధానాలను ఆయన వల్ల తెలుసుకునేవారు. కానీ ఆనాడు కాలేజీ విద్యార్థులకు ఆయన అంతటి గొప్పవారని తెలియదు. ముఖ్యంగా నాకు ఆయనతో బీఎస్సీ రెండవ సంవత్సరంలో పరిచయం ఏర్పడింది. బీఎస్సీ మొదటి సంవత్సరంలో పరీక్షలు లేనందున సోమరిగా తిరిగి రెండవ సంవత్సరంలోకి వెళ్ళినా చదువుటకు మనస్సునకు నిలకడ లేకపోయింది. అప్పుడు మాస్టర్ గారి గురువారం భజనకు వెళ్ళడం జరిగింది. ప్రతి గురువారం రెండు నెలలు భజనకు వెళ్ళగా మనసు కొంచెం ప్రశాంతత ఏర్పడి దృష్టి చదువు వైపు మళ్ళింది. అప్పట్లో మాస్టర్ గారి గొప్పతనాన్ని గుర్తించలేకపోయాను. రెండవ సంవత్సరం పరీక్షకు వెళ్ళినప్పుడు మనస్సు స్థిమితం లేక చాలా కంగారుగా ఉన్నది. పరీక్ష హాల్లోకి ప్రవేశించినప్పుడు గురువుగారు కనిపించగా నమస్కారం చేసి విషయం విన్నవించి తిని. వారు మనస్సులో ధ్యానించి పది నిమిషాలు నిలకడగా ఉండి తర్వాత పరీక్ష మొదలుపెట్టు అని చెప్పారు. వారి అనుగ్రహం వలన ఆ విధంగా చేసి పరీక్షలో కృతార్థుడనైతిని. మాస్టర్ గారితో కొంతమంది శిష్యులం కలిసి మెట్టు అనే గ్రామంలోని స్వర్ణముఖిని దర్శించుటకు వెళ్ళాము. అప్పుడు మాస్టర్ గారు మనం నడిచినప్పుడు కూడా వేరే ధ్యాస లేకుండా భగవంతుని ధ్యానించుచూ అడుగులు వేయటం మంచిదని సలహా ఇచ్చారు. ఆ రాత్రికి అక్కడే ఉండి తెల్లవారు విద్యానగరం రావడం జరిగింది. అజ్ఞాన దశ వలన గురువుగారి గొప్పతనమును గ్రహించలేకపోతిమి.
నేను ఉద్యోగం చేస్తున్న రోజుల్లో మాస్టర్ గారు ఒంగోలులో ఉన్నారు అని తెలిసి కూడా వెళ్ళలేకపోయాను. ఈ అజ్ఞానానికి చాలా చింతించుచున్నాను. జై సాయి మాస్టర్. పదిహేడవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.